నాకు పెళ్ళై ఏడు సంవత్సరాలు అయింది సార్. ఆ పెళ్ళై ఏడు సంవత్సరాల్లో నాకు స్టార్టింగ్లో టూ ఇయర్స్ పిల్లలు కాలేదు. మళ్ళీ తర్వాత హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని కన్సల్ట్ అయితే అక్కడ సార్ అనుకొని మేము ట్రీట్మెంట్ ఇస్తాము, నిల్ నిలిచే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పినారు. ఫస్ట్ ఆ ట్యాబ్లెట్లు వాడంగా నాకు ఇంకా ఇన్ఫెక్షన్స్ మళ్ళీ హెల్త్ ఇష్యూస్ ఎక్కువైపోయినాయి. ప్రకృతి వ్యవసాయంలో పండించిన మిల్లెట్స్, కాయగూరలు, ఆకుకూరలు అన్నిటిని వాడడం వల్ల ఇంకా ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది, వాడి చూద్దామని చెప్పేసి వాడినాను. నాకు టూ అండ్ హాఫ్ ఇయర్స్కి పా కడుపులో బేబీ అనేది పడింది. అందరికీ నమస్కారం. నా పేరు కిరణ్ చంద్రిక. మా చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం ఎం.కె. పురం గ్రామము. మేము ఏడు సంవత్సరాల నుండి ప్రకృతివ్యవసాయం చేస్తున్నాము. ఈ ప్రకృతి వ్యవసాయంలో భాగంగా రెండు సంవత్సరాల నుండి మేము పిఎండిఎస్ సాగు చేసుకుంటున్నాము. పిఎండిఎస్ భాగంగా పద్దెనిమిది రకాలు గింజలు వేసుకున్నాం మేము. మొక్కజొన్నలు, కందులు, సజ్జలు, కొర్రలు, సాములు, అలసందలు, పచ్చగడ్డి వేసుకున్నాము. ఆకుకూరలో భాగంగా చిలుకూరాకు, దంటుకూరాకు, మెంతికూరాకు వేసుకున్నాము. పిఎండిఎస్ విత్తనాల కోసమని మేము స్టార్టింగ్లో విత్తనాలకి బీజామృతం తయారు చేసుకొని విత్తన శుద్ధి చేసుకున్నాము. చేసుకున్న తర్వాత మేము పంటకి చల్లుకోవడం జరిగింది. విత్తనాలు శుద్ధి చేసుకొని చల్లుకున్న తర్వాత వాటర్ ఒకటే పెట్టినాము. ఇప్పుడు దాకా ఏం కానీ పెట్టలేదు. నార్మల్గా పంట చేసేదాంతో కంటే డబుల్గా పండింది. దాంతో ఆకుకూరలు కూడా బాగా వచ్చినాయి. వచ్చిన దానివల్ల మేము ఇంటికి వాడుకుంటున్నాము. బయట దాన్ని తీసుకోపోయి అమ్మడం వల్ల, మాకు తెలిసిన వాళ్ళు అమ్మడం వల్ల దాంతో రెండు మూడు వేలకు పైగా మాకు లాభం కూడా వచ్చింది. తర్వాత ఇవి కందులు, పెసుళ్ళు, అలసందలు ఇవి వేసుకోవడం వల్ల మాకు ఇంటికి సరిపడా చల్లుకోవడానికి అవుతా ఉన్నాయి, వాడుకోవడానికి అవుతా ఉన్నాయి. ఇంకా జొన్నలు ఇవంతా వేసుకున్నాం కాబట్టి మాకు ఆవులకి మేత కింద గడ్డిగా కూడా ఉపయోగపడుతూ ఉంది.
పిఎండిఎస్లో మొక్కజొన్నలు ఇట్లాంటివి, ఏడాకుల జొన్నలు, మొక్కజొన్నలు, ఆరాకుల జొన్నలు, జొన్న స్వీట్ కార్న్ గింజలు ఇవి చల్లుకోవడం వల్ల మాకు ఆవులకి మేతకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంది. దీంతో ఇట్లా ఎల్లో వేసుకున్నాం కాబట్టి దీన్ని తీసుకోపోయి ఇంకా కెమికల్ ఏం వాడకుండా న్యాచురల్గా వచ్చింది కాబట్టి ఈ మేత అనేది ఆవులకు వేయడం వల్ల మాకు ఎలాంటి నష్టం అయితే లేదు. ఆ తర్వాత పాలు కూడా ఎక్కువ దిగుబడి వస్తూ ఉంది, ఆవులు కూడా ఆరోగ్యంగా ఉన్నాయి. అలాగే మాకు పాలు కూడా ఎక్కువ చిక్కగా బాగా న్యాచురల్గా బాగా వస్తూ ఉన్నాయి, టేస్ట్ కూడా బాగున్నాయి సార్ పాలు. తర్వాత దాన్ని తీసేసిన తర్వాత మనకి ఇవన్నీ ఉన్నాయి కదా పిఎండిఎస్లో, అవన్నిటిని కలిపి దున్నుకోవడం వల్ల నెక్స్ట్ ప్రధాన పంట కోసం అనేసి భూసారం కింద కూడా ఉపయోగించుకో ఉపయోగించుకుంటాము. దానివల్ల మాకు ప్రధాన పంట అనేది ఎలాంటి కెమికల్లు రసాయనాలు వాడకుండా సారవంతాని కోసం కూడా ఉపయోగించడం వల్ల మనకి ప్రధాన పంట అనేది లాభం వస్తుంది. తర్వాత వీటిలో పండిన పంటలు ఆకుకూరలు తినడం వల్ల మనకి హెల్త్ ఇష్యూస్ ఏమి రాకుండా ప్రోటీన్ అనేది వస్తుంది, హెల్తీగాను ఉంటాం. ఇక్కడ ఇది ఈ పంటలో అయితే ఉలువలు ఎక్కువగా చల్లుకున్నాము. ఈ చల్లుకొని వన్ అండ్ హాఫ్ ఎకరాల్లో మాకు ఒక పది నుండి పదహైదు లోపల ఆదాయం కూడా వస్తుంది, మూటల ఆదాయం కూడా వస్తుంది అని అనుకుంటున్నాము. ఇట్లా ఒక పది మంది రైతులు చల్లుకున్నారంటే వాళ్ళ ఇంట్లో కూడా యూజ్ అయ్యి అండ్ మనకు లాభం కూడా వస్తుంది అనేసి నేను ఈ పిఎండిఎస్ చల్లుకున్నాను. చల్లి మా ఊర్లో కూడా అందరూ అడుగుతూ ఉన్నారు సార్, ఇట్లా బాగుంది, ఏమి ఇన్ని రకాలు చల్లినారు, అంతా మిక్స్ అయిపోతే మీకు సరిగా వస్తుంది క్రాప్ అని అడిగినారు. మేము అనుకొని చల్లి చూసినాము. చల్లిన తర్వాత మాకైతే మంచి లాభమే వచ్చింది, ఇప్పుడు దాకా ఎలాంటి నష్టం రాలేదు. ఇంక పైన లాభం వస్తుందని కూడా అనుకుంటున్నాం సార్.